నమస్కారం అండి అందరికీ శరణార్థి. నేను మీ మానస. నిన్న నేను వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. అది దేని గురించో మీకు తెలిసే ఉంటుంది. దానికోసం నేను ఒక వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియో కూడా దానికోసమే చెప్తున్నాను. ఎందుకంటే మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళినా కూడా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఈ విషయం షేర్ చేయాలని అనుకుంటున్నాను. నేను వాటి గురించి మీకు చెప్తే కనీసం మీరైనా అర్థం చేసుకొని ఎక్కడికైనా వెళ్ళిన కాడ జాగ్రత్త పడతారు. ఇట్లాంటి మీ దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటారు. చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దోళ్ళకి కానివ్వండి, ఇట్లాంటి మీ దరిదాపులు రానివ్వకుండా చూసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. అయితే నిన్న ఏం జరిగిందంటే, చిన్న పాప కోసం వచ్చారు నిన్న వాళ్ళు. చాలా అంటే చాలా ఏడుస్తూనే ఉంది ఆ పాప. ఆ పాపకి ఏమైంది, అసలు ఏంటి సంగతి అని చెప్పేసి నేను ఈరోజు వీడియోలో చెప్తున్నాను. దేనికోసం అసలు ఈ వీడియో చేస్తున్నాను కూడా మీకు అర్థం. పాపకి చాలా అంటే చాలా 2 డేస్ నుంచి ఏడుస్తుంది, తరచుగా కూడా ఇంట్లో బాగుండట్లేదు, ఊకే ఏడుస్తుంది. ఆ పాప చిన్న పాప కదా. ఇప్పుడు ఈ పాప గురించి అని కాదు, ఏ పిల్లలకైనా నేను ఒకటే చెప్తున్నానండి. చిన్న పిల్లలు ఉన్నప్పుడు దాదాపు ఒక 4-5 ఇయర్స్ పిల్లలు ఉన్నంత వరకు మీరు ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళకండి. ఈవినింగ్ అసలే బయటికి వెళ్ళండి. 6 అయిందంటే చిన్న పిల్లల్ని తీసుకొని అస్సలే బయటికి వెళ్ళొద్దనండి. 6 అయిన తర్వాత పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తే ఒకవేళ ఆదివారం కానివ్వండి, బేస్తారం రోజులు అసలే బయటికి వెళ్ళొద్దు. ఇంకా amavaasya పుణ్యంకి అయితే అసలే బయటికి వెళ్ళొద్దండి. అలా బయటికి వెళ్ళడం వల్ల ఏదైనా గాలి లాంటి సోకినా కూడా చిన్నపిల్లలు అసలే చాలా ఇబ్బంది పడతారు. అంత ఆగమాగం చేస్తారు, ఏడుస్తారు, తరచుగా చాలా ఇబ్బంది పడతారండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఊకే తరచుగా ఏడవడం కానివ్వండి, అసలు మంకేశం వేయడం కానివ్వండి, పిల్లలు అప్పట్లాగా లేకపోవడం, అంత ఇబ్బంది పడడం, తినకపోవడం, ఊకే ఊకే ఏడవడం, హాస్పిటల్కి వెళ్ళినా కూడా హాస్పిటల్లో కూడా అక్కడికి ఏం వెళ్ళినా కూడా ఉపయోగం అనేది లేకపోవడం, హాస్పిటల్కి వెళ్ళినా కూడా అక్కడ ఉపయోగం అనేది లేకుండా హాస్పిటల్లో డబ్బులు పెడుతున్నా, డబ్బులు ఖర్చు పెడుతున్నా, అప్పటి వరకే పాప ఏం రిజల్ట్ ఉండకపోవడం, అంటే పాపకి హాస్పిటల్కి వెళ్ళొచ్చినా కూడా ఏం బాగోకపోవడం, అంటే అసలు ఏమవుతుందో అర్థం కాకపోవడం, తరచుగా ఏడవడం, తరచుగా ఏడవడం, ఇదే మెయిన్ రీజన్ అండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే 6 మంత్స్ పిల్లలైనా, 1 ఇయర్ పిల్లలైనా, 2-3 ఇయర్స్ పిల్లలైనా కూడా తరచుగా ఏడవడం, అసలు ఏం తినకపోవడం, మంకేశం వేయడం, లేకపోతే ఊకే ఎత్తుకొని ఉండడం, విసిగించడం, అప్పట్లాగా పిల్లలు లేకపోవడం, హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గకపోవడం, అసలు ఎందుకు ఏడుస్తున్నా కూడా వాళ్ళకి అర్థం కాకపోవడం, ఇలాంటివి జరుగుతాయి. అయితే పిల్లలకి అర్ధరాత్రి అప్పుడు కానివ్వండి, లేకపోతే మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, గాలి దుమ్ము లాంటివి సోకినా కూడా పిల్లలు అలానే మంకేశం ఏడుస్తారు. ఒకవేళ అలా కాకపోయినా కూడా మీ ఇంట్లో కానివ్వండి, లేకపోతే మీరు ఇక్కడ పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళు ఉంటారు కదా, పిల్లల్ని ఎవరైనా కొత్తగా వచ్చిన ఎత్తుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీరు ఇంట్లో కానివ్వండి, ఇంట్లో ఎవరికన్నా గాలి సోకినా, లేకపోతే ఏదన్నా ఇబ్బంది సమస్యలు అలాంటివి ఉన్నా కూడా చిన్న పిల్లలు ఎత్తుకోవడం వల్ల, చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళడం వల్ల ఆ చిన్న పిల్లలు అనేది ఏంటంటే చాలా ఏడుస్తారు, గుక్కపట్టి ఏడుస్తారు. ఆ పిల్లలకు అనేది తొందరగా ఇబ్బంది పడతారు అన్నట్టు, తొందరగా ఇబ్బంది పడతారు. వాళ్ళు అసలు ఓర్చుకోలేకపోతారు. వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. తరచుగా చికాకు పెట్టడం, తరచుగా ఇబ్బంది పడడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు చిన్నపిల్లలు ఉన్న అలా ఇబ్బంది పడతారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. బయటికి ఎలా అర్ధరాత్రి సమయంలో కానివ్వండి, 6 దాటిన తర్వాత చిన్నపిల్లలు అసలే బయటికి తీసుకెళ్ళకండి. దానివల్ల ఏదైనా ఆదివారం కానివ్వండి, బేస్తారం రోజులు కానివ్వండి, వాటి వల్ల మీకు ఏదైనా గాలి దుమ్ము లాంటి సోకడం వల్ల బయటికి తీసుకుపోకండి, ఇబ్బంది పడతారు మీరు. అట్లాంటి ఏమైనా సిచ్యువేషన్స్ ఇంట్లో ఎదురవుతుంటే మాత్రం మీరు ఏం చేయాలంటే, ఒకరోజు ఆదివారం కానివ్వండి, బేస్తవారం కానివ్వండి, ఒక నిమ్మకాయ తోటి చిన్నపిల్లలకి తిప్పేయండి. తరచుగా ఏంటంటే ఒక 4 ఇయర్స్ పిల్లలు ఉన్నారు మీ ఇంట్లో అంటే, 4-5 ఇయర్స్ చిన్న పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఖచ్చితంగా ప్రతిసారి ఒక నిమ్మకాయ అయితే కట్టుంచండి. ఎలాంటిది అయితే గాలి దూది దుమ్ము లాంటి సోకకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఒకవేళ మీరు నిజంగా ఇట్లాంటివి నమ్ముతారో నమ్మరో కానీ అట్లాంటివి అనేది ఖచ్చితంగా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు అట్లాంటి తాకడం అనేది జరుగుతుంది చిన్నపిల్లలకి తొందరగా. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని 6 తర్వాత బయటికి తీసుకెళ్ళకండి. ఆదివారం బేస్తారం అసలు బయటికి తిప్పకండి. అమావాస్యల పుణ్యంలో కూడా తిప్పకండి. జాగ్రత్తగా ఉండండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి. వాళ్ళకే కానివ్వండి, మనకు కూడా కానివ్వండి, ఎందుకు ఇవి గాలి లాంటిది అలా తాకుతుంది, ఇక్కడిక్కడ తాకుతుంది అంటే, ఇప్పుడు మీరు చనిపోతారు కదండి, చనిపోయిన దగ్గరికి ఎవరైనా వెళ్ళినా, చనిపోయిన దగ్గరికి వెళ్ళి కొంతమందికి దేవుడి నీడ ఉన్న వాళ్ళకి తొందరగా అంటే తొందరగా అట్రాక్ట్ అయిపోతుంది మన శరీరంలోకి. కాబట్టి దేవుడి నీడ ఉన్న వాళ్ళు కానివ్వండి, చావుల దగ్గరికి చనిపోయిన దగ్గరికి వెళ్ళొద్దు, దూరంగా ఉండాలండి. మీరు ఒకవేళ దేవుడి నీడ ఉన్నా లేకపోయినా చనిపోయిన దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది పేటిక వేస్తారు కదా శ్మశానం దగ్గర, అంటే తీసుకుపోనీకి ఒకటి పేటిక వేస్తారు. ఆ పేటికను దాటడం కానివ్వండి, ఆ వేసిన కట్టెలను కానీ దాటడం కానివ్వండి, అట్లాంటి వల్ల ఆ గాలి అంటే ఆత్మ లాంటిది అనేది వాటి వల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అక్కడ చనిపోయిన దగ్గరికి అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర కట్టెలు కానివ్వండి, లేకపోతే అక్కడ పెడతారు కదా ఏమైనా వస్తువులు ఆయన అంటే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన వస్తువులు కానివ్వండి, ముట్టుకోకండి, వాళ్ళని తాకకండి, వాళ్ళకి దూరంగానే ఉండండి. అట్లా వాటి వల్ల కూడా మీకు ఇబ్బంది అనేది జరుగుతుంది. కాబట్టి చనిపోయిన దగ్గరికి వెళ్ళినా కూడా కొన్ని కొన్ని దగ్గర దూరంగా ఉండడమే మంచిది. ధన్యవాదాలు అందరికీ.